హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు బ్లాగ్ ఏంటో అనేది తమ్ముళ్ళు చూసే ఉంటారు కదా, అదే అండి. షార్ట్ టైంలో ఇప్పి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను, మీరు చూడండి, ఓకేనా? ఫస్ట్ మనం ఇప్పి ప్యాకెట్ అనేది కొనుక్కోవాలన్నమాట. కొనుక్కున్న తర్వాత ఇప్పి అనేది వేడి చేసుకోవాలి. ఇంకో అక్కడ చూసిన విధంగా చేసేసుకోవాలన్నమాట. మనం బయట నుంచి కానీ షాప్లో కానీ ఏం మసాలాలు కానీ కొనుక్కోవాల్సిన పని ఏం లేదండి. మనకి ఇప్పి ప్యాకెట్తో వచ్చిన మసాలాలే చాలండి. అదే మంచిది, అదే రుచిగా ఉంటుంది, ఓకేనా? ఫస్ట్ అయితే మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకోవాలన్నమాట. గిన్నె పెట్టేసుకున్న తర్వాత అది ఇప్పి అందులో వేసేసుకోవాలన్నమాట. బాగా ఉడికిన తర్వాత మనకి ఇప్పితో పాటు వచ్చిన మసాలా కానీ యాడ్ చేసుకోవాలన్నమాట. చూడండి, వీడియోలో చేస్తున్న విధంగా అలా యాడ్ చేసుకున్న మసాలాని బాగా కలుపుకోవాలన్నమాట. బాగా అంటే బాగా కలుపుకోవాలన్నమాట. దానికి పట్టేలాగా కలుపుకోవాలి మనం. చూడండి, మ్యాగీకి సారీ ఇప్పికి పట్టే విధంగానైతే కలుపుకోవాలన్నమాట మనం. చూడండి, ఇప్పికి అలా పట్టే విధంగా కలుపుకోవాలన్నమాట మనం. అలా బాగా కలుపుకోవాలన్నమాట. చూడండి, వీడియోలో చేసిన విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనం రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. చూడండి, వీడియోలో చూసిన విధంగా ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. చూడండి, ఉప్పు వేసుకున్న తర్వాత కలిపేసుకోవాలి మనం. కలుపుకున్న తర్వాత బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకోవాలి. చూడండి, 5 మినిట్స్ ఉడికితే సరిపోతుందండి. చూడండి, 5 మినిట్స్ ఉడికేసింది. ఎలా అయిందో, ఎలా ఆవిరి వస్తుందో చూడండి. చాలా బాగా ఉడికేసింది. చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చేసింది. చూడండి, మీరు వీడియోలో చూస్తున్న విధంగా చాలా బాగా వస్తుందండి. ట్రై చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది కదా. చూడండి. Okay, bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.